ఏపీలో భారీగా నగదు పట్టుబడింది. తూర్పుగోదావరి జిల్లాలో 2.4 కోట్ల క్యాష్ను సీజ్ చేశారు పోలీసులు. జగన్నాథపురం చెక్పోస్ట్ వద్ద ఈ నగదును పట్టుకున్నారు. ఓ ట్రావెల్స్ బస్సులో నగదు తరలిస్తుండగా సీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్న బస్సులో నగదును పట్టుకున్నారు. ఈ క్యాష్ ఎవరు తరలిస్తున్నారన్న దానిపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏపీలో మరికొన్ని రోజులే ఎన్నికలకు జరగబోతున్న ఈ నేపథ్యంలో భారీగా నగదు పట్టుబడుతోంది. మనం చూస్తున్నాం, తూర్పుగోదావరి జిల్లాలో 2.4 కోట్ల నగదును సీజ్ చేశారు. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అక్రమంగా తరలిస్తున్న నగదు అలాగే బంగారు ఎండి ఆభరణాలు కూడా భారీగా పట్టుబడుతున్నాయి. అక్కడ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా దాదాపు 30 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి బంగారు ఆభరణాలు కానీ అలాగే ఎండి ఆభరణాలు అలాగే నగదు కూడా పట్టుబడడం జరిగింది. వీటిపైన అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం అటు తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం దగ్గర ఉన్నటువంటి జగన్నాథపురం చెక్ పోస్ట్ వద్ద ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో తరలిస్తున్నటువంటి దాదాపు 2,40,00,000 రూపాయలని పోలీసులు పట్టుకోవడం జరిగింది. అక్కడ చెక్ పోస్ట్ వద్ద ప్రతి 24 గంటలు కూడా ప్రత్యేకంగా స్పెషల్ ఫోర్స్ పోలీసులు అలాగే లోకల్గా ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా సంయుక్తంగా తనిఖీలు చేస్తున్న పరిస్థితి. గతంలో ఇదే చెక్ పోస్ట్ వద్ద ఒకసారి 2 లక్షలు, మరొకసారి భారీగా చీరలు పట్టుబడిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఈ రోజు పట్టుబడినటువంటి నగదుకు సంబంధించి కూడా అధికారులు అయితే కూడా పోలీసులు సీజ్ చేసి పూర్తిస్థాయిలో విచారణ జరుపుతున్నారు. అయితే ఈ నగదు పక్కాగా అటు రాజకీయ నాయకులు ఎన్నికల కోసం తరలిస్తున్నది అనేది కూడా పోలీసులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. ఎందుకంటే పట్టుబడిన వ్యక్తి ఒక పెట్రోల్ బంకులో పనిచేసేటువంటి చిన్నయ్య అనే వ్యక్తి, అలా వానరు హైదరాబాద్ లో ఉంటారు. ఆ హైదరాబాద్ లో పెట్రోల్ బంకులో ఉన్నటువంటి యజమాని ఈ డబ్బులను రాజమండ్రిలో అప్పగించాలని చెప్పి ఆయన నిన్న ఆ రాత్రి ఆ బస్సు ఎక్కడం జరిగింది. దీనికి సంబంధించి అది విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి కూడా విశాఖపట్నం వెళ్తున్నటువంటి బస్సు, ఆ బస్సు రాజమండ్రిలో దిగే విధంగా కూడా ఆయన నిన్న రాత్రి హైదరాబాద్ లో ఎక్కడం జరిగింది. అయితే 2 బ్యాగుల్లో తరలిస్తున్నటువంటి డబ్బులు పక్కాగా పోలీసులకు సమాచారం అందినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ డబ్బు నగదంతా కూడా అటు రాజకీయ నాయకులు ఎన్నికల్లో అంటే రాజమండ్రిలో పోటీ చేస్తున్నటువంటి రాజకీయ నాయకుల ఎన్నికల అవసరాల కోసమే ఈ డబ్బు తరలిస్తున్నట్టు కూడా పోలీసులు అయితే ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అయితే ఏ రాజకీయ నాయకుడు అటు అధికార ప్రతిపక్ష పార్టీలా లేకపోతే ఎవరు తరలిస్తున్నారనే దాని మీద కూడా పూర్తిస్థాయిలో విచారణ జరుపుతున్న పరిస్థితి కూడా ఉంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇక మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి ఏపీలో. ఈ నేపథ్యంలో అటు నగదును పంచే అవకాశాలు కానీ మద్యం పంచే అవకాశాలు కానీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అటు ఎన్నికల సంఘం అధికారులు ఈ నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది? భద్రతను పెంచే అవకాశం ఉందా?
ఝాన్సీరాణి, ఎన్నికల అధికారులు అయితే కూడా ఎవరికి ఎటువంటి సమాచారం తెలిసినా, అలాగే ఎటువంటి అంటే కోడ్ ఉల్లంఘించి నిబంధనలకు విరుద్ధంగా ఎవరు వ్యవహరించినా వెంటనే పక్కాగా సమాచారం అందించాలని చెప్పి విజిల్ యాప్తో కూడా ప్రజలందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. సమాచారం ఇచ్చిన వారి డీటెయిల్స్ అన్ని కూడా గోప్యంగా ఉంచుతామని చెప్పి కూడా అధికారులు చెబుతున్న నేపథ్యం. కొంతమంది అధికారులకు ఇప్పటికే అనేక ఫిర్యాదులు చేయడం జరిగింది. అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికల సమయంలో ఎవరు ఎవరించినా, అటు డబ్బులు పంచినా లేకపోతే ఏమైనా వస్తువు రూపంలో పంచినా వెంటనే సమాచారం ఇస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాని భారీగా చీరలు పట్టుబడ్డాయి. అలాగే పెద్ద ఎత్తున వివిధ రకాల ఆభరణాలు కూడా పట్టుబడిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంతా కూడా ఎన్నికల సమయంలోనే ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున పంపిణీ చేసేందుకే ఇవన్నీ కూడా తరలిస్తున్నట్లు కూడా అధికారులు కూడా నిర్ధారణకు రావడం జరిగింది. అయితే పట్టుబడిన ఆ వస్తువులు కానీ, చీరలు కానీ, బంగారు ఆభరణాలు కానీ, లేకపోతే నగదు కానీ ఎవరు తరలిస్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు అనే డీటెయిల్స్ మాత్రం అధికారులు అయితే కూడా గోప్యంగా ఉంచుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి.
Okay
అయితే ఎక్కడా కూడా ప్రజలకు తెలిసిన ఎటువంటి సమాచారాన్ని వెంటనే తమకు అందజేయాలని చెప్పి అటు అధికారులు కూడా పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ నిఘానైతే కూడా పెంచడం జరిగింది. ఝాన్సీ రాణి.
right, thank you Srinivas.